ఇది పరమేశ్వరుని యొక్క పిరమిడ్ ధ్యాన మందిరము. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివం ఏకం పరం వందే శికారాయ నమో నమః. వాహనం వృషభోయశ్చ వాసుకి కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. యత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాపినమీశ్వరం యం లింగం పూజయే నిత్యం యకారాయ నమో నమః. ఓం నమః శివాయ. హ్రీంకారాసనగర్భితాం నలసికాం సౌక్లీం కలాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం తాం గౌరీం త్రిపురాత్ పరాత్ పరకలాం శ్రీచక్ర సంచారిణి. ఇది పిరమిడ్ ఆకారంలో ఉన్నటువంటి ధ్యాన మందిరము. ఇక్కడ పరమేశ్వరుణ్ణి కేంద్రస్థానంలో పెట్టి ఆయన్ని గురువుగా ఉంచుకుని చుట్టూ భక్తులందరూ కూడా ఇక్కడ ధ్యానం చేస్తూ ఉంటారు. శివుడు ధ్యానానికి మొట్టమొదటి గురువు కనుక ఆయన్ని గురువుగా అట్టే పెట్టుకుని ఇక్కడ ధ్యానం అది చేయడం వలన మనసు ప్రశాంతత లభించి అనుకున్న సత్కర్మలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తయి సరైన సమయానికి సరైన నిర్ణయం తీసుకుని జీవితంలో కోరిన కోరికలు తీర్చుకోగలరు. ఈ ధ్యానేశ్వరుడి యొక్క అనుగ్రహంతో అలాగే అమ్మవారి అనుగ్రహంతో మీరు అనుకున్న కోరికలన్నీ సిద్ధించుగాక.